శృతి నగల విషయంలో అవమానిస్తూ మాట్లాడిన శోభ మాటల ద్వారా తన తప్పు తెలుసుకుని మీనాకి క్షమాపణ చెప్పిన ప్రభావతి. శోభ శృతి మాటల ద్వారా నిజమైతే తెలుసుకుంటుంది. ఏంటి ఇంత జరుగుతుందా, నేను అసలు నిజం తెలుసుకోలేకపోతున్నాను అంటూ ఇక శోభ అయితే శృతితో మాట్లాడి ఫోన్ పెట్టంగానే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి అసలు వాళ్ళు ఇంత దుర్మార్గంగా చేస్తున్నారు, రేపొద్దున్న రోజు ఒకవేళ శృతి నగలు కూడా ఇలాగే చేస్తే అవి కూడా అమ్మేసుకుని వాటి ప్లేస్లో గిల్ట్ నగలు పెడితే అప్పుడు నా కూతురు నగలన్నీ మాయమైపోతాయి కదా అంటూ ఆలోచిస్తూ ఉంటుంది శోభ అయితే. సత్యమైతే ఆలోచిస్తూ ఉండంగా ఇంతలో ప్రభావతి అయితే వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సత్యమైతే కోపంగా మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. అది చూసిన ప్రభావతి అయితే ఈయన కోపం ఇంకా పోలేదు, ఇంకా నన్ను క్షమించలేదు, పోనీలే రెండు రోజులు ఆగితే ఆయనే క్షమిస్తారు అంటూ అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో ఇక మీనా అయితే వస్తుంది. అత్తయ్య గారు కాఫీ ఇమ్మంటారంటూ అనంగానే, ఏంటి ఇప్పుడు నేను నిన్ను అడిగానా, నువ్వు నాకేమి ఇవ్వవలసిన అవసరం లేదు అంటూ చెప్తూ ఉంటుంది ప్రభావతి. ఏంటి నా భార్యతో అలా అవమానిస్తూ మాట్లాడుతున్నావు, తను నిన్ను ఏమడిగింది, కాఫీ తాగుతావనే కదా అడిగింది, మరి ఎందుకు నువ్వు అలా పొగరుగా మాట్లాడుతున్నావు? కన్న తల్లివి అయ్యుండకపోతే నేను అసలు ఊరుకునేవాణ్ణే కాదు. తన మంచితనంతో నువ్వెక్కడ పస్తులుంటావని తను తాపత్రయపడుతుంటే నువ్వు మాత్రం తనని ఇష్టం వచ్చినట్టు నోటుకొచ్చినట్టు మాట్లాడుతూనే ఉన్నావు. నీ ప్రియమైన ముద్దులు కోడలు కనీసం కాఫీ తాగండి అత్తయ్య అని ఒక్క మాట అయినా అందా? కానీ నా భార్యని నువ్వు ఎంతగా అవమానిస్తున్నా, ఎంతగా నిందిస్తున్నా నిన్ను ఎప్పటికప్పుడే కన్న తల్లిలా చూసుకుంటుంది అంటూ ఇక బాలు అనంగానే ఆ మాటకి ఇక ప్రభావతి అయితే మౌనంగా వెళ్ళిపోతుంది. ఇంతలో ఇక బాలు అయితే మీనాతో చెప్తూ ఉంటాడు, ఏంటి మీనా ఇదంతా, నీకు అమ్మ సంగతి తెలుసు కదా, తన సంగతి తెలిసినప్పుడు కూడా ఎందుకు నువ్వు తననే పట్టుకుని వేలాడతావు, ఎందుకు అత్తయ్యగారు తిన్నారా అని అడుగుతూ ఉంటావు, తన సంగతి తెలిసినప్పుడు మౌనంగా ఉండొచ్చు కదంటూ అనంగానే ఈ బాలు ఒకడు నన్ను సతాయించుకు తింటూనే ఉంటాడు అంటూ ఇక ప్రభావతి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక రోహిణి అయితే రెడీ అవడానికి వెళ్తూ ఉండంగా, అమ్మ రోహిణి మనోజ్కి టిఫిన్ తయారు చెయ్యమ్మా, ఇంట్లో ఇంకా ఎవరు టిఫిన్ వండినట్టే లేరు, కాబట్టి నువ్వే ఈరోజు టిఫిను మన ముగ్గురికి చెయ్యాలి అంటూ అనంగానే, అయ్యో నేనా, నాకు ఏ టిఫిన్స్ వండడం రాదత్తయ్య, కావాలంటే ఆర్డర్ పెడతాను అంటూ అంటూ ఉంటుంది రోహిణి అయితే. ఏంటి ఆర్డర్ పెడతావా, ఒక్కరోజుతో అయ్యే పని కానీనా, చెయ్యమ్మా అంటూ అనంగానే ఇంతలో మీనా అయితే, అత్తయ్య నేను అందరికీ కలిపే టిఫిను వంట అన్నీ చేస్తున్నాను, మీరు కంగారు పడవలసిన అవసరం లేదు, మీకు ఏం కావాలో చెప్పండి, అవే వండి పెడతాను అంటూ అనంగానే, ఏంటే నీకొక్కసారి చెప్తే అర్థం కాదా, ఇంతకు ముందు కాఫీ అని అడిగావు, కాఫీ వద్దని చెప్పాను, ఇప్పుడు మళ్ళీ వచ్చి టిఫిన్స్ భోజనం అని అడుగుతున్నావు, ఒక్కసారి చెప్పినప్పుడు అర్థం చేసుకోవడం రాదా అంటూ ప్రభావతి అయితే కోపంగా వెళ్ళిపోతుంది. ఏంటమ్మా మీనా ఇదంతా, మీ అత్తగారు అంత పొగరుగా మాట్లాడుతున్నప్పుడు నువ్వెందుకు అత్తయ్య కాఫీ తాగుతారా, అత్తయ్య టిఫిన్ చేస్తారంటూ అడుగుతూనే ఉన్నావు. ఉదయం కాఫీ గురించి అడిగినప్పుడు అవమానిస్తూ మాట్లాడింది, ఇప్పుడు టిఫిన్ చేస్తాను అంటే అవమానిస్తూ మాట్లాడుతుంది, ఎందుకమ్మా నువ్వు అలా మాటలు పడతావు అంటూ అనంగానే, ఎంత కోపమున్నా తను అత్తయ్య గారు కదా, నా కన్న తల్లితో సమానం, అమ్మ కోప్పడిందని ఆవిడ్ని ఆకలితో వదిలేయలేం కదా మావయ్య, ఆవిడ మీదున్న ప్రేమతోనే నేను ఇలా చేస్తున్నాను, ఆవిడ కోప్పడినా నాకు కోపం రాదు అంటూ మీనా అయితే చెప్తూ ఉంటుంది. ఈ మాటలు విన్న ప్రభావతి అయితే అసలు ఏంటిదంతా, దీన్ని ఎంతగా అవమానిస్తూ మాట్లాడినా ఇది మాత్రం ఇలా నటిస్తూనే ఉంది, ఏం నటిస్తున్నావే అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక శృతి అయితే మీనా దగ్గరికి వచ్చి, ఏంటి మీనా, అత్తయ్య ఎన్ని మాటలన్నా నువ్వు అంత ఓర్పుతో సహనంతో ఎలా ఉండగలుగుతున్నావు? అదే నేనైతేనా మొహం మీదే చెప్పేసి ఎప్పుడో వెళ్ళిపోయేదాన్ని, నువ్వు మాత్రం ఎందుకు సహిస్తున్నావు మీనా అంటూ అడుగుతూ ఉంటుంది శృతి అయితే. శృతి, కోపంతో మాటనడం పెద్ద పనేమీ కాదు, కానీ మనం కోపంలో ఉన్నప్పుడు అన్న మాటలు తర్వాత వెనక్కి తీసుకోవాలి అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా అది జరగని పని. కోపంలో ఏమంటామో మనకే తెలియదు. ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోకపోతే మనం జీవితంలో ముందుకు వెళ్ళలేమని చెప్తూ ఉంటుంది మీనా. ఇంతలో శోభ అయితే ప్రభావతి ఇంటికైతే వస్తుంది. వదిన మీరా, మీరు ఈ సమయంలో ఇలా వచ్చారేంటి అనంగానే, నేను నా కూతురు నగల కోసం వచ్చాను. నా కూతురు నగలు ఇక్కడే ఉంటే మీనా నగల్లాగే అవి కూడా అమ్మేసి వాటి ప్లేస్లో గిల్టు నగలు పెడతారేమో అని భయంతో వచ్చాను అంటూ శోభ అనంగానే, వదిన గారు నేను శృతి నగలు అమ్మేస్తానని ఎలా అనుకున్నారు అంటూ అనంగానే, మీనా నగలే అమ్మేయగా లేంది శృతి నగలు అమ్మరని గ్యారంటీ ఏంటి? ఆఫ్టర్ ఆల్ నాలుగు లక్షలు వచ్చే నగల కోసమే కక్కుర్తిపడ్డారు. అలాంటిది మా శృతి నగలు లక్షలు లక్షలు విలువ చేస్తాయి. అవి గనక అమ్మేస్తే ఇక పరిస్థితి ఏంటి? అందుకనే నా కూతురు నగలు ఉన్నాయో లేదో తెలుసుకోవడానికి వచ్చాను. అవి బంగారపుయో గిల్టియో చూడ్డానికి వచ్చాను అంటూ శోభ అనేసరికి ఆ మాటకి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక మీనా అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటిదంతా? ఎందుకు మీరు అత్తయ్య గారిని అవమానిస్తూ మాట్లాడుతున్నారు? శృతి నగలు ఎందుకు ఆవిడ మార్చేస్తారు అంటూ అనంగానే, ఏంటమ్మా ఇంత జరిగినా నీకు ఇంకా అర్థం కాలేదా? నీ నగలు మార్చేసినప్పుడు నా కూతురు నగలు ఎందుకు మార్చకుండా ఉంటారు? అందుకనే వచ్చాను. శృతి నీ నగలు తీసుకురా అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక శోభ అయితే అప్పుడే శృతి అయితే, ఏంటి మమ్మీ ఇదంతా? ఏదో మాట వరుసకి నీతో జరిగింది చెప్తే నువ్వు ఇంటికి వచ్చి ఇలా రాద్ధాంతం చేస్తావని అసలు అనుకోలేదు. నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ అనంగానే అప్పుడే ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది, లేదమ్మా నింద వేసినప్పుడు అది నిరూపించుకోవాలి కదా, నువ్వు వెళ్ళి నీ నగలు తీసుకురా అంటూ ప్రభావతి అయితే అనంగానే అప్పుడే ఇక శృతి అయితే తన నగలన్నీ తీసుకువస్తుంది. ఇక ప్రభావతి అయితే ఆ నగలు తీసుకొని, ఇదిగో వదిన గారు, నగలన్నీ మీరు ఎలా ఇచ్చారో అలాగే ఉన్నాయి, ఒక్కసారి చూసుకోండి అంటూ ఇక ప్రభావతి అనంగానే ఆ నగలు చూసి, అమ్మయ్య నేను ఎలా ఇచ్చానో అలాగే ఉన్నాయి, ఏమీ అనుకోకండి వదిన గారు, నా జాగ్రత్త నాకుంటుంది కదా అంటూ చెప్పి ఇక శోభ అయితే వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే బాధపడుతూ ఉండంగా, ఇంకెందుకే బాధపడుతున్నావు, నువ్వు చేసిన పని ఇప్పుడైనా నీకు తెలిసొస్తుంది అనుకుంటున్నాను, నువ్వు ఎంత మూర్ఖంగా ప్రవర్తించావో ఇప్పటికైనా అర్థమవుతుంది అనుకుంటున్నాను అంటూ సత్యమైతే కోపంగా లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇక ప్రభావతి అయితే తను చేసిన తప్పునైతే తెలుసుకుంటుంది. తనని అందరూ కూడా ఎంత నీచంగా చూస్తున్నారో తనకైతే అర్థమవుతుంది. అప్పుడు ఇక తన తప్పున్న మీనా తన తరపున మాట్లాడి తనని వెనకేసుకు రావడం అయితే గుర్తు చేసుకొని, నేను మీనా విషయంలో ఎంత తప్పు చేసినా తను మాత్రం ఎవరైనా నన్ను మాట అంటే ఊరుకోదు, కానీ నేను మాత్రం తనని ఎన్నో మాటలని అవమానిస్తున్నాను, నేను చాలా పెద్ద తప్పు చేశాను అంటూ ఇక ప్రభావతి అయితే మీనాకి క్షమాపణ అయితే చెప్తుంది. అమ్మా మీనా, నన్ను క్షమించమ్మా, నీ విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను, చాలా తొందరపడ్డాను.
నిన్ను ఎంతగానో అవమానించాను. నీ నగలు దొంగతనం చేసిందే కాకుండా తిరిగి నిన్నే నిందించాను. నన్ను క్షమించమ్మా అంటూ ఇక ప్రభావతి అయితే మీనాకి క్షమాపణ అయితే చెప్తుంది. అయ్యో అత్తయ్య, మీరు నాకు క్షమాపణ చెప్పాలని అసలు నేను కోరుకోలేదు. ఎప్పుడూ కూడా మీరు నాకు ఒక తల్లిలాగా అనిపిస్తారు. తల్లి ఎప్పుడూ కూతురికి క్షమాపణ చెప్పకూడదు అంటూ మీనా అయితే ప్రభావతితో మాట్లాడుతూ ఉండంగా ఇక ప్రభావతి అయితే తన తప్పు తెలుసుకుని మీనానైతే అర్థం చేసుకుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.